Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేయండి. ఈ వీడియోలో అయితే మీతో కాజా రెసిపీ షేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే మా అమ్మ చేశారు. మా అమ్మ ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేశారు. అయితే చాలా బాగా కుదిరాయి అనమాట. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక టేస్ట్ విషయానికి వస్తే మనం స్వీట్ షాప్లో తింటాం కదా, అలానే ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే దానికన్నా కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇంట్లో చేసుకున్నాం, దట్టు అమ్మ చేసింది కాబట్టి ఇంకా చాలా చాలా నచ్చేసాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. పక్కా కొలతలతో స్టెప్ బై స్టెప్ చెప్తాను, చాలా క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే బాగా అర్థమవుతుంది. ఆ తర్వాత మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారు. ముందైతే ఒక బౌల్లోకి 1.5 కప్పు మైదాని జల్లించి పెట్టుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ వంట సోడా, చిటికెడు ఉప్పు జస్ట్ టేస్ట్ కోసం, అలానే 3 స్పూన్ల నెయ్యి వేసుకుని ఆ మైదా పిండికి మొత్తం నెయ్యి బాగా పట్టేలా కలుపుకోవాలి. బాగా అడుగు నుంచి కలుపుకోవాలి. ఎలా కలుపుకోవాలంటే చేతిలోకి ఇలా ముద్ద తీసుకున్నామంటే అలా ముద్దలా ఉండాలన్నమాట. అలా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి కాజాలు. ఇప్పుడైతే దోసెట్లోకి కొంచెం కొంచెం నీళ్ళని తీసుకుంటూ ఆ పిండిలోకి వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలన్నమాట. చపాతీ ముద్ద కూడా చాలా సాఫ్ట్గా ఉండాలి, గట్టిగా ఉండకూడదు, అస్సలు గట్టిగా ఉండకూడదు, అలానే లూజ్గా కూడా ఉండకూడదు, మీడియంలా ఉండాలి, చాలా సాఫ్ట్గా ఉండాలి. చపాతీ ముద్దని మనం అనుకున్నట్టు కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన ఉంచేసుకోవాలి. ఇంతలో మనం పాకం కూడా రెడీ చేసేసుకోవచ్చు. మనం 1.5 కప్పు మైదా తీసుకున్నాం కాబట్టి దానికి సరిపడా 1.5 కప్పు పంచదార తీసుకోవాలి. ఇక అందులోకి ఈక్వల్ క్వాంటిటీలోనే 1.5 కప్పు నీళ్ళైతే తీసుకుని పాకాన్ని అయితే బాగా మరగనివ్వాలి. ఒకసారి కలిపేసుకుని బాగా మరగనివ్వండి. చూడండి, పాకం అయితే బాగా మరిగిపోయింది. ఇలా రెండు వేల మధ్యలోకి పాకాన్ని తీసుకున్నప్పుడు ఒక థ్రెడ్లా కనిపించాలన్నమాట. అక్కడ కెమెరాలో కనిపించట్లేదు, బట్ ఒక థ్రెడ్ లాగా అయితే వచ్చింది. చాలా చిన్న సన్నటి థ్రెడ్లా అయితే కనిపిస్తుంది. అలా వచ్చిందంటే మన పాకం రెడీ అయిపోయినట్టు. మంచి అరోమా కోసం ఇలాచీ వేసుకుని ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. మన పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ముందే రెడీ చేసి పక్కన పెట్టుకున్న చపాతీ ముద్దను తీసుకుని మరోసారి బాగా కలుపుకోవాలి. బాగా రౌండ్గా అయిపోవాలన్నమాట. చూడడానికి రౌండ్ బాల్లా రెడీ చేసేసుకోవాలి మనం దాన్ని. అంతా ఒకేసారి చేసుకుంటున్నాం కాబట్టి చపాతీ చాలా పెద్దగా వస్తుంది. అందుకే ఇలా పెద్ద ప్లేట్ తీసుకోవాలి. లేకపోతే ఏదైనా సరే పెద్ద స్పేస్ ఉన్న టేబుల్లో చేసుకున్న కింద సరిపోతుంది. ముందైతే మైదాని ఖచ్చితంగా జల్లాలి. తర్వాత ఈ చపాతీ ముద్దను కూడా మైదా పిండిలో ముంచి అప్పుడైతే చపాతీలా ఒత్తుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవద్దు, ఇలా నిదానంగా ఒత్తుకోవాలి. అటు ఇటు తిప్పకూడదు, ఒకవైపునే ఒత్తేసుకోవాలి. ఇలా పెద్ద చపాతీలా చేసేసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి కట్ చేసేసుకోవాలి. అదైతే స్క్వేర్ షేప్లో ఉండాలి, అప్పుడే కాజా షేప్ మనకి బాగా వస్తుంది. ఎడ్జెస్ని ఇలా చూపిస్తున్నట్టు కట్ చేసేసుకోవాలి. ఇలా స్క్వేర్ షేప్లోకి వచ్చిన తర్వాత నెయ్యిని అనేది రెండు వైపులా కూడా బాగా అప్లై చేసుకోవాలి. అటువైపు ఇటువైపు చపాతీకి కూడా బాగా నెయ్యిని అప్లై చేసేసుకోవాలి. రెండు వైపులా బాగా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మైదాన్ అనేది ఇలా పౌడర్లా చల్లాలి. అప్పుడే కాజా షేప్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నట్టు నిదానంగా కొంచెం కొంచెంగా దుప్పటిని మడతెడతాం కదా, అలా మడతెడుతూ పోవాలి. ప్రతి 2-3 మడతలకి ఖచ్చితంగా పౌడర్లో ఇలా మైదాని జల్లాలి. అలా చివరి వరకు చేసుకుంటూ వచ్చేసిన తర్వాత చివరిన కొంచెం నెయ్యి అప్లై చేసి బాగా ఫోల్డ్ చేసేసుకోవాలి. మొత్తానికి ఫోల్డింగ్ అనేది ఇలా అయ్యిందనమాట. ఫోల్డింగ్ అనేది మొత్తం అంతా ఒకే షేప్లో ఉండాలి. చివరిన కొంచెం సన్నగా ఉంది కదా, దాన్నైతే చాక్తో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నట్టు చిన్న చిన్న బైట్లో అయితే చాక్తో మొత్తం అయితే కట్ చేసేసుకోవడమే. అలా మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి చిన్న చిన్న బైట్స్లా. చూడండి, ఇప్పుడు మీకు కాజా షేప్ అయితే చూపిస్తాను. చూసారా మడతలు వచ్చి ఎలా కనిపిస్తుందో? అచ్చం కాజా షేప్ రెడీ అయిపోయింది కదా మనకైతే. ఇప్పుడు దీన్ని అయితే తీసుకుని ఒక వేలుతో అలా చూపిస్తున్నట్టు ప్రెస్ చేసి చపాతీ కర్రతో అలా ఒక్కసారి ఒత్తుకోవాలి. అంతే, రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడైతే వీటిని డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ వేసుకుంటాం కదా, ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. ఆ ఆయిల్ ఎలా ఉండాలంటే మనం వేలు పెట్టామంటే అది మనకి గోరువెచ్చగా మాత్రమే తగలాలి, అసలు వేడవకూడదు. మనం చేయి పెట్టేలా ఉండాలి, అలానే ఉండాలి ఆయిల్. మొత్తం ప్రాసెస్ అంతా అయ్యే వరకు మంట అనేది లో నుంచి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. ఒక్కసారి గోరువెచ్చగా ఆయిల్ అయిన తర్వాత ఒక్కో కాజాని తీసుకెళ్ళి అందులో అయితే వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, కాజా షేప్ అనేది క్లియర్గా మీకు తెలుస్తుంది కదా. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అలా వస్తున్నప్పుడే ఆయిల్ అనేది కొంచెం వడపోసేసి వెంటనే పాకంలో వేసేసుకోవాలి. ఇలా వెంటనే వేడివేడిగా ఉన్న వేడివేడిగా ఉన్న కాజాల్ని వేసేసుకుని ఆ షుగర్ సిరప్ మొత్తం ఆ కాజాలకి పట్టేలా మొత్తం కలిపేసుకోవాలి.
అలా పాకంలో వేసేసుకో.
కలర్ అనేది ఇంకా అలానే ఉందని అసలు అనుకోవద్దు. కాసేపటికి షుగర్ సిరప్ మొత్తం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత కలర్ కూడా బాగా మారిపోతుంది. ఇక మూత పెట్టి ఒక గంట గంటన్నర అలా పక్కన వదిలేయండి. వావ్, చూసారా కాకినాడ మడత కాజాలు అనేవి రెడీ అయిపోయాయి. కలర్ కూడా చేంజ్ అయ్యి ఎంత బాగా కనిపిస్తుందో కదా. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగున్నాయి. అలా ఒక కాజాని తీసుకుని కొరికారంటే కలం తీసుకుని కవిత కాజా మీద రాసేయాలనిపిస్తుంది. మీకు ఈ కాజా రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మా ఛానల్కి మంచి బూస్ట్ ఇస్తుంది. మా ఛానల్ పేరు voice of Sravani. Thanks for watching.